కేబినెట్ భేటీలో CM chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల ప్రవర్తనతో మంచి పేరు దెబ్బతింటుందన్నారు. పేపర్ల నిండా వారు చేసిన పొరపాట్లు ప్రస్తావిస్తూ వార్తలు వస్తున్నాయని తెలిపారు. ఇక మంత్రులు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. జిల్లాలోని ఎమ్మెల్యేలు, నాయకులను మంత్రులే గైడ్ చేయాలన్నారు. ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మంత్రులు, ఎమ్మెల్యేలదేనంటూ chandrababu స్పష్టం చేశారు. కేబినెట్ భేటీలో CM chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల ప్రవర్తనతో మంచి పేరు దెబ్బతింటుందన్నారు. పేపర్ల నిండా వారు చేసిన పొరపాట్లు ప్రస్తావిస్తూ వార్తలు వస్తున్నాయని తెలిపారు. ఇక మంత్రులు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. జిల్లాలోని ఎమ్మెల్యేలు, నాయకులను మంత్రులే గైడ్ చేయాలన్నారు. ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మంత్రులు, ఎమ్మెల్యేలదంటూ chandrababu స్పష్టం చేశారు.